స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు చదువుకున్న గోదావరి గట్టు ప్రాంతంలో ఉన్న ఉల్లితోట బంగారయ్య మున్సిపల్ స్కూల్కు అల్లూరి పేరు పెట్టడానికి చర్యలు తీసుకోవాలని రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరిని అల్లూరి సీతారామరాజు యువజన సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు పడాల వీరభద్రరావు కోరారు. ఈ మేరకు బీజేపీ పార్లమెంటు కార్యాలయంలో ఎంపీని కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పడాల మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు జీవించింది ఇరవై ఏడు సంవత్సరాలని, సగ జీవితం పదమూడు సంవత్సరాలు తండ్రి వెంకటరామరాజు, తల్లి సూర్యనారాయణమ్మ, చెల్లెలు సీత, తమ్ముడు సత్యనారాయణరాజుతో సహా గోదావరి గట్టు ప్రాంతంలో నివాసం ఉన్నారన్నారు. సీతారామరాజు గోదావరి గట్టు ప్రాంతంలో ఉన్న ఉల్లితోట బంగారయ్య మున్సిపల్ స్కూల్లో ఒకటి నుండి ఆరవ తరగతి వరకు చదువుకున్నారని, తండ్రి ఇన్నీసుపేటలోని డీలక్స్ సెంటర్లో ఫోటో స్టూడియో నిర్వహించారని, జర్నలిస్ట్గా కూడా పనిచేశారని, ఆ కాలంలో సూర్యోదయం సంధ్యా సమయాలలో తండ్రి కొడుకులు సీతారామరాజు, వెంకటరామరాజు పుష్కర ఘాట్లో స్నానమాచరించేవారని, తండ్రి వెంకటరామరాజు పంతొమ్మిది వందల ఎనిమిదిలో జరిగిన రాజమండ్రి పుష్కరాల్లో కలరా సోకి మరణించారని, ఇక్కడే కోటిలింగాల శ్మశాన వాటికలో ఖననం చేశారని పురంధేశ్వరికి వివరించారు. పడాల రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.